Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా పిఠాపురంలో విద్యా హక్కుల చట్టం ఇరవై ఐదు శాతం సీట్లను పేద నిరుపేద కుటుంబాలకు సీట్లను అందించవలసిందిగా జాయిన్ అయిన పిల్లలను ఇబ్బంది పెడుతున్న ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రభుత్వం వారు ఆర్థికంగా వెనుకబడిన వారికి కేటాయించిన విద్యార్థులను జాయిన్ చేసుకోకుండా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ విషయమై కోర్టులో కేసు నడుస్తుందని తేలినా పర్యంతము అని తెలుపుతున్నారు. ఒకవేళ యాజమాన్యం నెగ్గిన ఎడల ముప్పై ఐదు వేలు కట్టమని తెలిపినారు. ఆ విధముగా లెటరు రాసి ఇచ్చిన ఎడల జాయిన్ చేసుకుంటామని కండిషన్ పెడుతున్నారు. ప్రభుత్వం వారు పర్మనెంట్గా రెండు జులై రెండు వేల ఇరవై లోపు జాయిన్ అవ్వని పక్షంలో సీట్లను క్యాన్సిల్ మేనేజ్మెంట్ ద్వారా తెలిసినారు. ఇప్పుడు జాయిన్ అయిన పిల్లల్ని ముప్పై ఐదు వేలు కడితేనే బుక్స్ ఇస్తామనేసి, లేకపోతే బుక్స్ ఇవ్వమని చెప్పేసి పేరెంట్స్కి చెప్తున్నారు. అందుకారణంగా పిఠాపురం పాడా ఆఫీస్కు వెళ్లి పిల్లలు తల్లిదండ్రులు వెళ్ళబోస్తున్నారు.
ఇలా ఇస్తాం అలాగే ఇస్తాం అని అలా తిప్పింతాను అన్నారు. ఇప్పుడు నెల అయిపోయింది sir. Two days two days అని బ్యాక్ అలా జరుపుతాను ఉన్నారు. అసలు ఏ సమాధానం చెప్తలేదు. మరి ఏంటి సార్ అంటే మీ ఫీజు కట్టించుకొని జాయిన్ చేసుకుని లేదా జాయిన్ చేసుకోమంటున్నారు సార్. మరి ఏంటి పరిష్కారం ఏంటి అర్థం వదిలేదు సార్. ఫ్రీ సీట్ గురించి పెట్టుకుంటే తిప్పింటున్నారండి.
పాప బాబు మీకు?
బాబు అండి, బాబుకి వచ్చిందండి, ఆదిత్యలో వచ్చిందండి.
యాక్ట్ ప్రకారంగా మరి పీసీ టు ప్రైవేట్ స్కూల్స్లో ఎలక్ట్ చేశారు. మరి పిఠాపురం మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్కి పీసీటీ ఎలక్ట్ చేయడం ద్వారా మేము జాయిన్ చేయడానికి, మా పిల్లల్ని జాయిన్ చేయడానికి మేము స్కూల్కి వెళ్తే వాళ్ళు జాయిన్ చేసుకోవడానికి రకరకాల కారణాలు, అనగా మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సమాధానం మాకు రాలేదు, మాకు ప్రూఫ్ రాలేదు, ఒకవేళ మేము కేసు రన్ చేస్తాం, కేసు జరుగుతూ ఉంది, మాకు గత సంవత్సరంలో అంత ముందు సంవత్సరాల్లో ఎటువంటి లబ్ధి కానీ గవర్నమెంట్ నుండి పిల్లల తరపున కట్టలేదు అనే ఉద్దేశాన్ని పేరెంట్ మీద నెట్టుతూ పిల్లల్ని జాయిన్ చేసుకోకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా. మరి ఏంటండి మా పరిస్థితి ఏంటి? మరి అకాడమిక్ ఇయర్ అయిపోతా ఉంది కదా, వన్ మంత్ ఆల్రెడీ అయిపోయింది, జూన్ మంత్ అయిపోయింది, మరి ఏంటని అడిగితే దానికి సమాధానము ఒక మూడు నెలలు ఆగండి, మూడు నెలల తర్వాత మాకు గవర్నమెంట్ నుంచి ఒకవేళ మీ తరపున ఒకవేళ ఓకే వస్తే మీ తరపున ఫీజు కట్టగలిగితే కనుక మిమ్మల్ని మేము జాయిన్ చేసుకుంటాం, ఒకవేళ మా తరపున కేసు వస్తే కనుక మేము గెలిస్తే కనుక మీరు మొత్తం ఫీజు అనగా అడ్మిషన్ అడ్మిన్ అయిన దగ్గర నుండి అకాడమిక్ ఫీజు ఉంటుంది కదా ముప్పై ఐదు వేలు, ఆ ఫీజు అంతా కట్టాలని చెప్పేసి పేరెంట్గా మా మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అందులో అమ్మఒడి డబ్బులు పదమూడు వేలు పన్నెండు వేలు ఆ అమౌంట్ మినహాయించుకొని మిగిలిన మిగిలిన అమౌంట్ ఇరవై రెండు వేలు ఉన్నటువంటి అమౌంట్ని మీరు కట్టగలుగుతాను అని అంటే కనుక మేము జాయిన్ చేసుకోవడానికి మీ ఎటువంటి కూడా సందేహం లేదు, మీరు జాయిన్ అవ్వచ్చు, మీకు బుక్స్ ఇస్తామని చెప్పేసి యాజమాన్యాలు చెప్తూ ఉన్నాయి. మరి కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే ఆల్రెడీ గత సంవత్సరంలో అంతకుముందు సంవత్సరాల్లో వచ్చినటువంటి ఫ్రీ సీట్ల ద్వారా చదువుకున్నటువంటి పిల్లలకి స్కూల్కు వెళ్తున్నారు కానీ ఎటువంటి బుక్స్ వారు చదువుకోవడానికి ఎటువంటి బుక్స్ కూడా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ ఎడ్యుకేషన్ని ముందుకు వెళ్లకుండా వెనక వెనకబడే విషయంలో అనే వెనకబడినటువంటి కుటుంబాల నుండి వచ్చినటువంటి పిల్లల్ని ఇంకా వెనకబడే విషయంలో పెట్టడానికి వాళ్ళు అటువంటి పరి ప్రయత్నాలు చేస్తామన్నారు. దానివల్ల మరి ఈ దినాన్న మనము మేము ఈ యొక్క సమస్యను మేము ఒకసారి గవర్నమెంట్ గవర్నమెంట్ ముందుకు తీసుకురావడానికి ఈ సంగతులు తెలియజేస్తా ఉన్నాము. మరి ఏదేమైనా సరే మరి మా ఫ్రీ సీట్ల ద్వారా ఎలక్ట్ చేసినటువంటి స్కూల్లో మా పిల్లలు యథావిధిగా చదువుకోవడానికి తగినటువంటి న్యాయం మాకు జరిగించవలసిందిగా ప్రభుత్వానికి అదేవిధంగా అందరికీ కూడా విజ్ఞాపన చేస్తూ పిల్లలకు న్యాయం జరిగించవలసిందిగా కోరుతూ ఉన్నాము. నమస్కారం.